సుల్తానాబాద్ మండలంలోని పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైనట్లు ఎంపీడీఓ దివ్యదర్శనరావు తెలిపారు. మూడో విడత సర్పంచ్, వార్డు మెంబర్ల పోలింగ్కి సంబంధించిన పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం ఏర్పాటు చేసి పోలింగ్ సిబ్బందికి సంబంధిత సామగ్రిని పంపిణీ చేసినట్లు ఎంపీడీఓ వివరించారు. సుల్తానాబాద్ మండలంలో మొత్తం 27 గ్రామ పంచాయతీలకు గాను 245 వార్డులు ఉండగా ఇందులో 3 గ్రామ పంచాయతీల సర్పంచులతో పాటు 74 వార్డులు ఏకగ్రీవం అయ్యాయని, మిగతా 24 గ్రామ పంచాయతీలతో పాటు వార్డులకు పోలింగ్ నిర్వహించనున్నట్లు తెలిపారు. సమస్యాత్మక పంచాయతీలకు అదనపు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు అన్ని పటిష్టమైన చర్యలు తీసుకున్నట్లు ఎంపీడీఓ దివ్యదర్శనరావు తెలిపారు.
మీ ఎఫిషియన్సీతోని మీ హార్డ్ సమర్థులైన ఆఫీసర్లు ఉన్నారని మీరు నిరూపిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
సార్, రిటర్నింగ్ ఆఫీసర్స్ గారు అందరూ కూడా ఒక్కసారి డయాస్ దగ్గర.
246 వార్డులు ఉన్నాయి. 27 గ్రామ పంచాయతీల్లో 3 గ్రామ పంచాయతీల్లో సర్పంచ్లు ఏకగ్రీవమైనవి. 24 గ్రామ పంచాయతీలకు సర్పంచ్లకు ఎన్నికలు కావాల్సి ఉన్నాయి. అలాగే 246 వార్డులకు గాను 77 వార్డులు యునానిమస్ అయినాయి. మిగతా వాటికి కూడా రేపు ఉదయం 7 గంటల నుండి ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎన్నికల కోసం అన్ని రకాలుగా పటిష్టంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం ఎన్నికల లోపల 550 మంది పోలింగ్ సిబ్బంది, 200 మంది వరకు పోలీస్ సిబ్బంది, అలాగే కౌంటర్స్ డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్లలో కూడా 150 వరకు సిబ్బందిని, మొత్తం 1000 మంది సిబ్బందితోటి కూడా ఎన్నికలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అన్ని పోలింగ్ సిబ్బంది అందరూ కూడా సంబంధిత మెటీరియల్తో ఈరోజు వారి వారి కేటాయించిన పోలింగ్ స్టేషన్లకు వెళ్లడం జరిగింది. మొత్తం 20 బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు పోలీస్ ఎస్కార్ట్ కూడా వెళ్తున్నది. రేపు ఉదయం 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ 2 అవర్స్ ఒకసారి రిజల్ట్ కూడా, ఓటింగ్ శాతం కూడా ఎప్పటికప్పుడు చెప్పడం జరుగుతుంది. 7 గంటల నుండి 1 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. అలాగే 2 గంటలకు కౌంటింగ్ జరుగుతుంది. కౌంటింగ్ పూర్తి అయిన వెంటనే ఉప సర్పంచ్ ఎన్నిక కూడా జరుగుతుంది. ఉప సర్పంచ్ ఎన్నికతోటి ఈ ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తి అవుతుంది.